హాయ్ అండి, నేనైతే వాటర్ పెట్టంగానే ఆరిందండి. ఎమ్మంటనే గుంటకు తోలుతున్నాను. ఈ గుంటకు తోలపోతే భూమి అనేది బెగసకుపోయి చెట్టు అనేది పెంపు రాదు ముందు. అందుకని చెప్పేసి ఎమ్మంటనే గుంటకు తోలుతున్నాను పొలం మొత్తం. మళ్ళీ రెండో తడికి కూడా సిద్ధం అవుతున్నాను. ఈ గుంటకు తోలటంతో ఏమవుతుందంటే ఎమ్మంటనే కింద ఏరు దిగి చెట్టు అనేది పెంపుకు వచ్చిద్ది, పైరాడిద్ది. పైరాడి ఎమ్మంటనే ఇంకో తంతి వేయడానికి ఆస్కారం ఉండిద్ది. మనం ఎన్ని మందులు కొట్టినా మనం గుంటకు దోలంది తీసుకోదు చెట్టు కూడా, అక్కడే ఆగిపోయింది, మొద్దు బారిపోయింది చెట్టు అనేది. అందుకని కంపల్సరీ గుంటకు దోలుతాను. ఆ పైరుకి మనం కొట్టే మందులు కూడా తీసుకునిద్ది. అదండి. ఇంక గది కమ్మిన తర్వాత అది ఇంకా మనం వదిలేస్తాం. ప్రజెంట్ అయితే ఇంకా గది కమ్మింది కానీ అక్కడక్కడ ఇరిగిపోయినా పెద్ద లెక్క చేయట్లేదు. పైరాడాలని మెయిన్ చూసుకోండి. లేత తోటలు ఉండాలి కూడా గుంటకు దోలండి ఒక 2 ట్రిప్పులు. ఇప్పుడు ఉండే వాతావరణానికి పైరాడి కాస్తాయి.